హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నానీ న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు వీకోటా మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది థర్టీ సిక్స్ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై ఎనిమిది రూపాయలు థర్టీ ఎయిట్ రూపీస్ పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు సిక్స్టీ రూపీస్ రింగ్ బీన్స్ ముప్పై ఎనిమిది రూపాయలు థర్టీ ఎయిట్ రూపీస్ వైట్ బీన్స్ నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ మిర్చి ముప్పై తొమ్మిది రూపాయలు థర్టీ నైన్ రూపీస్ బీరకాయలు పద్నాలుగు రూపాయలు ఫోర్టీన్ రూపీస్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ సొరకాయలు ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ పాలెం వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ వరి వంకాయలు ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ ముల్లంగి పది రూపాయలు టెన్ రూపీస్ క్యారెట్ ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ బెండకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ అలసంద ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ఎనభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ ఎయిటీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ ఎయిటీ రూపీస్ బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ పుదీనా కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదమూడు రూపాయలు